Hi friends, welcome to my channel smart vlogs అండి. ఇవి అయితే హైదరాబాద్ గుళ్ళు అన్నమాట అండి. శుక్రవారం వచ్చిన పార్సిల్ అండి ఇవి. ఈ మూట అయితే నూక, ఇదిగో ధర్మవరం ఎక్కడికి వెళ్తుందండి. ఈ గుళ్ళు అయితే మాత్రం మీకు హైదరాబాద్ అన్నాను కదా, కిలో ఏడు వందల రూపాయల రకం గుళ్ళు అన్నమాట అండి. అందరు కూడా ఆర్డర్ చేయొచ్చు. హౌస్ పర్పస్ వాళ్ళు అయితే మాత్రం ఇప్పుడు కూడా నెంబర్ వన్లో పెట్టుకోండి. ఇవి అయితే అమ్ముకునే వాళ్ళు కొంచెం తక్కువ రేటు గుళ్ళే తీసుకుంటారు. అంటే నెంబర్ వన్లు బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అమ్ముకో అమ్మే వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ సెకండ్ క్వాలిటీలు ఎక్కువ వాడతారు. ఫస్ట్ మూట చూపించాను కదా, అదే నూకండి. నాలుగు వందల ఇరవై రూపాయలు కిలో వచ్చేసేది. ఈ నూక అంటే మూట కింద కట్టేసేసి మేము పది కేజీలు ప్యాకింగ్ చేసేసి మూట కట్టేసి వేసేస్తాం అన్నమాట. ఇదైతే నెంబర్ వన్ ముక్క అండి. ఈ ముక్క అయితే ఏడు వందల నలభై రూపాయలు కిలో వచ్చేసి చాలా బాగుంటుందండి. ఆర్డర్ చేసుకోండి, హౌస్ పర్పస్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.